నేను టీడీపీ పార్టీ ఇన్ఛార్జి. మరి అలాగే ఇప్పుడు ఈ పదకొండో వార్డులో చూస్తే మరి బాస్మి స్కూలు పెట్టారండి. మా కాలనీకి సంబంధించింది. మా కాలనీ వెనకాలకు వస్తుంది బాస్మి స్కూలు. అయితే ఎన్నోసార్లు అధికారులకి వినిపించాం కానీ ఎవరో పట్టించుకునే వాళ్ళు లేరు. మరి వాటర్ అంతా మాకు ఇళ్ళలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు రోడ్డు మునిగిపోయిందంటే ఎవరి వాకట్లో కాళ్ళకే వచ్చేస్తుంది. మేము బోల్డు లక్షలు పోసేసుకుని స్థలాలు కొనుక్కుని ఇల్లు కట్టుకున్నామంటే మాకు ఏమీ సదుపాయం లేకుండా డ్రైనేజీలు డ్రైనేజీలు అంటున్నాము, అంటే పట్టించుకోవట్లేదు. మరి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు కూడా మమ్మల్ని మరొకసారి కాలనీ వాళ్ళు కూడా మనుషులే కదండి. మేము వాళ్ళు తింటున్నది మేము తింటున్నాం. పిల్లలు బాత్రూమ్ వాటర్ మొత్తం ఎలా లేదని ఒక ఆరు వందల మంది పైన ఉన్నారండి పిల్లలు. ఎంత వేట్ వాటర్ వచ్చేదో చెప్పండి ఒకసారి. మరి ఆ వాటర్ అంతా మేము భరాయించాలండి. కాలనీలోని లక్ష లక్షలు పోసుకుని ఓ స్థలం ఇల్లు కట్టుకుని ఇక్కడ నరకం ఎలబోసేస్తున్నామండి. టైఫాయిడ్లా, మలేరియా జ్వరాలా, విష జ్వరాలు వచ్చేస్తున్నాయి, దోమలు కుట్టేస్తున్నాయి, కొంపు కొంపు వచ్చేస్తుంది.
ఇటు జరుపు,
బయట ఏమో నిలబడలేకపోతున్నామండి.
ఇటు జరుపు.
ఎక్కడైనా కూర్చుంటే ఓ వాసన, అక్కడ వరకు స్మెల్ వచ్చేస్తుందండి. ఇప్పుడంటే తక్కువే, ఇంకొక వారం రోజులు కానీ వర్షాలు కురిసినంటే మొత్తం మా గుమ్మాలు నిండిపోతాయండి. అలానే ఎన్నోసార్లు చెప్పాము మున్సిపాలిటీకి, మా చైర్మన్ గారికి చెప్పాం, మా చైర్మన్ ఈ స్కూల్ వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్తున్నాము. చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇదే కాదు, రేపు ముందు ముందు బోల్డు వాటర్ వస్తుంది, జ్వరాలు ఎక్కువ వచ్చేస్తున్నాయండి పిల్లలు అయ్యి పెద్దోళ్ళు కూడా. మళ్ళీ కొన్నాళ్ళైతే మేము విడిచిపెట్టేసి కొంతమంది వెళ్ళిపోతున్నారు, ఇంట్లో సంసారాలు చేయట్లేదండి. ఎందుకంటే వాటర్ కోసం ఎన్నోసార్లు ఖాళీలు చేసేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. మరి దాని గురించి మీరు ఎక్కువగా సరి తీసుకో సరి తీసుకోవాలని బాస్మి స్కూల్ మీద మరి వాళ్ళు చేసిందే వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు అయినా కానీ ఎన్నోసార్లు చెప్పాము. చెప్పినా మా వాది ఎవరో పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఎవరు వచ్చినా నా అంటే నా, పా అంటే పా అన్నట్టు.
నా పేరు కొప్పిశెట్టి లక్ష్మి అండి. పదకొండో వార్డు అండి మాది. మేము బాసం స్కూల్ వెనకాల ఉంటున్నామండి. మాకు వర్షం వచ్చిందంటే భాష్యం స్కూల్ నీరు వచ్చేస్తుందండి. మేము బయట నిలబడలేకపోతున్నాం. అది పిల్లలు పాసుకొసిన నీరండి. వచ్చేసి ఇంక బయట అడగట్టగట కూడా ఉండలేదండి. మా ఆయనగారు బండి మీద వెళ్తూ కూడా ఎన్నోసార్లు పడిపోయారు. పక్క వాళ్ళు కూడా లెగదీశారు. ఆయనకి మెల్ల కూడా నొప్పెట్టి చాలా బాధపడుతున్నారండి. ఆ నీరు ఈ నీరు వచ్చి పడిపోయి నాసు కట్టేస్తుందండి. ఆ నీరు లాగట్లేదండి. డ్రైనేజీలు లేవండి మాకు. ఈ డ్రైనేజీలు లేని గురించి ఈ నీరు దిగట్లేదండి. ఎంత వర్షం కురిసినా అలాగ ఆరు నెలలు ఏడు నెలల వరకు కూడా అలా ఉండిపోతుంది. దీపావళి ఇల్లు వరకు కూడా సంవత్సరాలు మట్టించండి. ఇదే బాధపడుతున్నామండి. పంచాయతీ బోర్డుకి వచ్చామండి, ఎన్నోసార్లు చెప్పాము. నగర పంచాయతీకి వచ్చాము, సచివాలయానికి వెళ్ళాము, ఈ నీరు గురించి చెప్పాము, ప్రవీణ్ గారికి చెప్పాము, కమిషనర్ గారికి కూడా చెప్పామండి. అప్పుడు కూడా ఇలాగే మాట్లాడానండి నేను కూడా. ఈ నీరు వల్ల మాకు చాలా ప్రాబ్లం వచ్చేస్తుందండి, మేము ఉండలేకపోతున్నాము. ఇది వర్షం వచ్చిందంటే నాసు కట్టేసండి, జారిపోతున్నామండి. వాటర్ బై భాష్యం స్కూల్ నుంచి వస్తుందండి. పిల్లలు పాస్కేసిన నీరే, ఆ నీరంతా ఇటే వదిలేస్తున్నారు.
బాత్రూమ్ వాటర్ అని చెప్పండి.
చెప్పు.
స్కూల్ వాటరేనండి ఇది. ప్రతి సంవత్సరం అలాగే మునిగిపోతుందండి. మేమేమీ చేయలేకపోతున్నాం కూడా. ఎన్నోసార్లు చూపించామండి, తీసుకొచ్చి ఆయన కూడా తీసుకొచ్చి బందోబస్తు చేస్తానమ్మా చేస్తానన్నారు కానీ ఇప్పుడు ఏదీ చేయలేదండి ఇప్పుడు వరకు.
ఇక్కడ అప్పుడే వచ్చి మేము ఇరవై సంవత్సరాలు అవుతుందండి వచ్చి.
వచ్చిన కాడి నుంచి ఇది బాగా పల్లంను మాకు నీటిలోంచే ఉండేవాళ్ళం అండి.
పైకెట్టు, పైకెట్టు.
ఇప్పుడైతే మొత్తం ఈ స్కూల్ కట్టిన తర్వాత నీరంతా ఇక్కడే మా గుమ్మాలోనే ఉంటుంది. అడుగు పెడితే మాత్రం మొత్తం విష జ్వరాలు ఏంటండి, మొత్తం చిన్నపిల్లలతో చాలా పాట్లు పడుతున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తయారైంది. ఇదిగో నిలబడలేకపోతున్నాం, గుమ్మాలో కూడా నిలబడలేకపోతున్నాం.